సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ మాల్ ద వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర కలెక్షన్ గెట్ అబౌట్ షూటింగ్ లేనప్పుడు ఐ గెటప్ ఎట్ అబౌట్ మేబీ సెవెన్ థర్టీ ఎయిట్ ఇట్స్ ఇట్ ఇట్ ఐమ్ అ మార్నింగ్ పర్సన్ నాకు నాకు మార్నింగ్ అంటే బాగా ఇష్టం సమ్టైమ్స్ లైక్ ఈవెన్ షూటింగ్ లేనప్పుడు కూడా ఐ గెటప్ ఎట్ సిక్స్ సిక్స్ థర్టీ మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ మ్యాక్సిమం అండ్ నాకు ఎట్లీస్ట్ ఒక రెండు కప్పులు టీ చేసుకోవాలి నేనే చేసుకోవాలి నేనే నేనే చేసుకోవాలి షుగర్ షుగర్ లేకుండా పాలు లేకుండా పాలు తక్కువ షుగర్ తక్కువ అండ్ రెండు కప్పులు టీ రెండు గంటలు నేను మా గార్డెన్లో కూర్చుంటాను ఏమీ చేయకుండా ఏదో అలా మొక్కలను చూసుకుంటా ఆకులను చూసుకుంటా లైక్ అది అది ఎక్కడి నుంచి ఇంట్రెస్ట్ వచ్చిందో నాకు తెలియదు మా తాతగారు బాగా ఇంట్రెస్ట్ నాకు ముందు ముందు పెద్ద ఇంట్రెస్ట్ ఉండే ఉండేది కాదు బహుశా ఇప్పుడు కోవిడ్ టైం అప్పటి నుంచి నాకు గార్డెనింగ్ పట్ల లైక్ ఈ మా ఇంట్లో ఇట్స్ బికమ్ అ హాబీ సో లేజీగా ఒక రెండు గంటలు గార్డెన్లో కూర్చుంటాను ఆ మొక్కలు ఏదో కట్ చేస్తాను ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటాను దాని తర్వాత ఒక రెండు గంటలు వర్కౌట్ చేస్తాను ఐ ఐ గెస్ ఇట్స్ నాట్ లేజీ వర్కింగ్ అవుట్ ఇస్ నాట్ లేజీ బట్ ఆ వర్కౌట్లో కూడా చాలా ఒక వెయిట్స్ చేస్తూ ఒక సినిమా చూస్తూ లైక్ యు నో ఏదో షో చూస్తూ పాడ్కాస్ట్ వింటూ లైక్ అబౌట్ అ టూ అవర్ వర్క్అట్ టైమ్ దెన్ ఐ హ్యావ్ లైక్ అ లేజీ లైక్ లైట్ లంచ్ నో యాక్చువల్లీ మై లంచ్ ఇస్ వెరీ హెవీ ఐ జస్ట్ హ్యావ్ అ లేజీ హోమ్ ఫుడ్ ఐ లైక్ హోమ్ ఫుడ్ దెన్ ఆ హోమ్ ఎంటర్ మై హోమ్ థియేటర్ ఇప్పుడు lunch lo a le the, easy day. Uh, uh, until like i've had a cook for a very uh, many years uh, uh, family cook i treat her like my sister she's like my family member and uh, mm, i just like plain good home food uh, and uh healthy 80% of the time healthy ga and then uh, i spend a lot of time in the home theater uh, like watching some something watching movies or షూటింగ్ లేనప్పుడు ఐమ్ ఆల్మోస్ట్ ఇన్ ఇన్ మై హోమ్ థియేటర్ ఫర్ సంథింగ్ లైక్ ఫైవ్ ఓ సిక్స్ అవర్స్ సో అలాగే టైం స్పెండ్ అయిపోతుంది అండ్ సినిమాలకు వెళ్తాను సినిమాలో సినిమాలు ఏమైనా బాగుంటే వింటే నేను ఖచ్చితంగా నేను థియేటర్కి వెళ్ళి చూసే టైప్ని మార్నింగ్ షోకి వెళ్ళిపోతాను నేను అంటే జనరల్గా వీక్ డే మార్నింగ్ షోస్లో క్రౌడ్ క్రౌడ్ కొంచెం తక్కువ ఉంటుంది ఒక మాస్ పెట్టి ఎవరైనా తీసుకెళ్తారా లేకపోతే మళ్ళీ వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకంటే మీరు వెళ్ళిపోతా యా సమ్ టైమ్స్ ఐ గో విత్ మై ఫ్రెండ్స్ అండ్ సమ్ టైమ్స్ మెనీ టైమ్స్ ఐ గో అలోన్ also yeah yeah i like going alone like in the movies is just a one-on-one -on -one experience like you know so sometimes i go with my friends sometimes i go with, uh, alone uh, but that's about it and my sister like you know it's five minutes away i go spend time with her and my dad and my niece so that's about it hmm? సో ఇప్పుడు మీరు ఒకవేళ యాక్టింగ్ చేయకుండా ఉండుంటే మీరు ప్రొఫెషన్లోకి వచ్చుండకపోతే వాట్ వుడ్ హావ్ బీన్ యువర్ అదర్ ఆప్షన్ అండి దానికి మీరు పర్ఫెక్ట్ అని అనుకుంటారా వాట్ వుడ్ హావ్ బిన్ దట్ సంథింగ్ ఇన్ ద ఫిల్మ్ బిజినెస్ అండి సంథింగ్ ఇన్ ద ఫిల్మ్ బిజినెస్ ఏదో స్టూడియోలో బహుశా ఐ వుడ్ ఐ వుడ్ బీ వర్కింగ్ ఇన్ దూ ఇన్ ద స్టూడియో ఇన్ సమ్ కెపాసిటీ ప్రొడక్షన్ కానివ్వచ్చు లేకపోతే ఫిల్మ్ స్కూల్లో మాకు ఫిల్మ్ స్కూల్ కూడా ఉంది మేబీ సంథింగ్ ఇన్ ద ఫిల్మ్ స్కూల్ it would have been some something in the administration side or the production side something in our studio okay. for sure so ipa nunchi manam adige questions rapid fire laga anukundamu uh -huh. and uh, వీలైతే వన్ వన్ వర్డ్ చెప్పడానికి ట్రై చేయండి అది ఇంట్రెస్టింగ్ అనిపిస్తే నేను మళ్ళీ అడుగుతాను ముందరే చెప్పేశాను మీకు దాని గురించి ఎక్స్టెన్షన్ అండ్ వీలైనంత ఫాస్ట్ విల్ హ్యావ్ ఓకే సో విచ్ ఇస్ యూర్ ఫేవరెట్ సబ్జెక్ట్ స్కూల్ అండ్ వై హిస్టరీ ఎందుకు జస్ట్ ఇంట్రెస్టింగ్ అంటే హిస్టరీ ఇంట్రెస్టింగ్ అంతే ఎప్పుడన్నా స్కూల్ని బంక్ చేశారా మీరు బంక్ చేసి బయటికి వెళ్ళడాలు ఫ్రెండ్స్ తో సినిమాలకు వెళ్ళడాలు లాంటి పనులు ఏమన్నా కోర్స్ అది చేయపోతే ఎలాగా ఏ సినిమా బంక్ కొట్టి వెళ్ళారు స్కూల్ ఎక్కువ బంక్ కొట్టి చూసిన సినిమా మా మామయ్య గీతాంజలి అనుకుంటా గీతాంజలి గీతాంజలి అండ్ శివ నా ఇంట్లో అప్పుడేమన్నా బంక్ కొడతా ఉంటారా మా సినిమాలే చూస్తున్నారు అని బహుశా పట్టించుకునే వాళ్ళు కాదేమో నాకు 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 నిజంగా తెలియదు బంక్ కొడుతున్నాం అనేది అంటే ప్లాన్ ఏంటంటే అప్పుడప్పుడు బంక్ కొట్టాలి అంటే రెగ్యులర్ నేను అప్పుడప్పుడు బంక్ కొట్టే టైప్ని రెగ్యులర్గా బంక్ కొడితే అది అది పేరెంట్స్కి వెళ్తుంది ఆ న్యూస్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు బంక్ కొడితే లైక్ తెలియదు కదండి నో ప్రాబ్లం ఓకే సో మీకు వచ్చినటువంటి ఒక ఫన్నీయెస్ట్ పనిష్మెంట్ ఏమన్నా గుర్తుందా వచ్చాయండి స్కూల్లో అప్పుడు స్కూల్లో పుష్టిగా ఇచ్చేవారు కదా పనిష్మెంట్లు దెబ్బలు కూడా చిన్నప్పుడు పడినాయి స్కూల్లో అండ్ అంటే అప్పుడు అలవాటు కదా ఇప్పుడు ఇప్పుడు దిస్ వాజ్ మెనీ ఇయర్స్ గో సో అప్పుడు ఇప్పుడు ఇట్స్ ఇట్స్ నాట్ అలౌడ్ ఇప్పుడు ఇట్స్ ఫ్రౌండ్ పాన్ బట్ అప్పుడు పడి అండ్ ఏమంటారు అంటే దాని ముందు అంటే డెప్యూటీ హెడ్ బాయ్ నేను ట్వెల్త్ క్లాస్లో కానీ దాని ముందు ప్రీ కొట్టటం కొట్టడం అదంతా జరిగినాయి కొట్టడాలు లైక్ పనిష్మెంట్లు అప్పుడప్పుడు పెద్ద ఎక్కువ కాదు లేకపోతే అసెంబ్లీకి లేట్గా వచ్చినందుకు లైక్ యూనో యూనో దానికి లైక్ ఫ్రాక్ జంప్సో గోడ కుర్చీయో అలా అలా అప్పుడప్పుడు జరిగినాయి హోంవర్క్ చేసేవారా మీరు రెగ్యులర్గా హోంవర్క్ చేసి స్కూల్కి వెళ్ళే వాళ్ళ అసలు మీకు హోంవర్క్ ఆర్ మీ హోంవర్క్ వేరే వాళ్ళు చేసేసేవాళ్ళు అండి నేనే చేసేవాడిని సిన్సియర్ అంటే ఓకే జస్ట్ ఓకే నాట్ నాట్ ఓకేలీ ఎగ్జామ్స్ అంటే నైట్ అవుట్లు చేసి చదివేడాలు అసలు టాపింగ్ హైయెస్ట్ వచ్చేయాలన్న ఆ కసితో చదవడాలు అట్ల ఏం కాదు అంటే మైండ్లో ఆశ ఉండేది కానీ వచ్చేది కాదు ఏం చేయను ఇంకా స్కూల్ టాపర్ అయిపోదాం లైక్ ఐఐటి ర్యాంక్ ఫస్ట్ రావాలి అన్ని కోరికలు ఉంటాయండి రావాలి కదా రావు కదా ఆ కెపాసిటీ లేదు నాకు అంత కెపాసిటీ లేదు చదువు పట్ల ఎంత ఎంత బాగుందో స్కూల్ బెల్ మెమరీ ఒక పక్క లంచ్ అయిన తర్వాత పోస్ట్ లంచ్ క్లాసెస్ అన్ని నిర్తూ ఉంటాయి స్కూల్ బెల్ ఎప్పుడు కొడతారా ఎప్పుడు స్కూల్ అయిపోతుందా అని వెయిట్ చేసిన వాళ్ళలో నేనైతే అసలు ఐ వుడ్ నో టాప్ ది లిస్ట్ అలా మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ నాకు లంచ్ టైం అంటే బాగా ఇష్టం అండి మా స్కూల్లో మా పబ్లిక్ స్కూల్లో లంచ్ చాలా బాగుండేది సో లంచ్ బెల్ కొట్టినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ నేను అండ్ ఆఫ్ కోర్స్ ఇప్పుడు స్కూల్ అయినప్పుడు లైక్ క్లాసెస్ అయిపోయి స్పోర్ట్స్ స్పోర్ట్స్ టైం వచ్చినప్పుడు అదంతా లైక్ యు నో ఐస్ టు ఫీల్ గుడ్ యా ప్రోగ్రెస్ కార్డ్ ఇంటికి రాగానే చూసి అక్షంతలు పట్ట సందర్భాలు ఉన్నాయా మీరు ఎటకారంగా చెప్తున్నారు అక్షంతలు అక్షంతలు అంటేనే పడినాయి పడినయి అంటే అప్పుడప్పుడు మరి ఎక్కువ కాదు అప్పుడప్పుడు అంటే నేను కొంచెం మ్యాథ్స్లో వీక్ మ్యాథ్స్లో వీకు సో అంటే మరీ కన్సిస్టెంట్గా ఫెయిల్ అయ్యే రకం అలా కాదు నేను సో జస్ట్ నేను జస్ట్ అలా ఒక ఫస్ట్ క్లాసు డిస్టింక్షన్ మధ్యలో ఎక్కడో ఉండేవాడిని లైక్ జస్ట్ అబౌట్ ఐ వాజ్ అ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఆ అన్నీ ఇంకా ఉన్నాయా ఫస్ట్ క్లాస్ డిస్టింక్షన్ ఉంది కదా ర్యాంకింగ్ సిస్టమ్ తీసేస్తాను ఇప్పుడు ఇప్పుడు వేరేగా ఉంది కదా బట్ ఐ వాజ్ అబౌట్ అ ఫస్ట్ క్లాస్ గ్రేడ్స్ ఉన్నాయి సంవత్సరం అయిపోయిన తర్వాత బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్ అని ఐ వాజ్ అ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం ఫెయిల్ అయినప్పుడు కొన్ని మీరు చెప్పినట్టు అక్షంతలు పండిలే బట్ మా తాతగారి దగ్గర నుంచి కాదు మా ఫాదర్ నుంచి మా అమ్మ దగ్గర నుంచి పడేవి ఎట్లాగా చదవాలి లైట్ గా అంతే మీరు ఏదైనా ఒక క్రిటిసిజం రాగానే సీరియస్గా తీసుకుంటారా లేకపోతే యూ వర్క్ ఆన్ యు నో బుర్ర పగిలిపోయి అంత ఆలోచించేసేసి ఏం చేయాలి అని చెప్పి ఆ టైప్ ఆఫ్ పర్సనాలిటీ లేకపోతే తిట్టారా వదిలేమా జరిగిందా నా స్పేస్ లోనే ఉన్నానా అనుకునే టైపా అంటే క్రిటిసిజం అనేది ఇది సహజమే ఎందుకంటే మన మనం కొన్నిసార్లు యా సమ్ టైమ్స్ నేను క్రిటిసిజం విన్నప్పుడు నేను కొంచెం ఆలోచిస్తానండి నేను ఎప్పుడు పర్సనల్గా తీసుకోను మరీ పర్సనల్గా తీసుకోను ఎందుకంటే ఎస్పెషలీ ఈ లైన్ ఆఫ్ వర్క్లో ఉన్నప్పుడు మరీ పర్సనల్గా ఏమి తీసుకోకూడదు అప్పుడప్పుడు కొన్ని ఉన్నా కూడా నేను కొంచెం లైట్గా తీసుకుంటాను ఈ ఈ వృత్తిలో ఉన్నప్పుడు ఇది సహజమే యువర్ యువర్ పాపులర్ సెలబ్రిటీ యూ గున్ బి టాక్డ్ అబౌట్ అనే అనే మైండ్ సెట్ పెట్టుకుంటే నేను ఎక్కువ సోషల్ మీడియాని చూసే రకాన్ని కాదు ఇంటర్నెట్లో నా గురించి ఏం రాస్తున్నారు రకం కాదు బట్ ఏదైనా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం నాకు ఏదైనా నాకు వినిపిస్తే నాకు అది లెజిటమేట్ అని అనిపిస్తే నేను డెఫినెట్గా ఐ విల్ డూ సంథింగ్ అబౌట్ ఇట్ బట్ నేను తెగ ఫీల్ అయిపోను నేను ఇది ఎందుకంటే ఓన్లీ టర్మ్స్ ఆఫ్ క్రిటిసిజం వాట్ ఐ మెంట్ టేక్ లైఫ్ సీరియస్లీ ఆర్ జస్ట్ ద వెయిట్ కమ్స్ అలాగా బికాస్ కొన్నిసార్లు మనం ఇలా అనుకోవాలి ఇలా చేయాలి అని ప్లాన్ చేసేసి లైఫ్ అది జరగకపోతే విపరీతంగా డిప్రెస్ అయిపోయే యూనో యు పీపుల్ విల్ వెరీ సెన్సిటివ్ సమ్ పీపుల్ ఏదైనా సరే ఈస్ టు అనుకునే టైప్ కైండ్ ఆఫ్ పర్సనాలిటీ ఆర్ థింక్ ఇన్ అంటే అన్ని లోనే మరి లైట్ గా గా ఇది తీసుకోకూడదు తీసుకోకూడదు సీరియస్ కూడా ఎక్కువ కొన్ని విషయాలు నథింగ్స్ తీసుకోవాలండి బట్ ఐ లుక్ ఎట్ థింగ్స్ ప్రతి విషయాన్ని ఎవ్రీథింగ్ ఇన్ కాంటెక్స్ట్ ఏమంటారు దానికి సంబంధించిన ఆ కాంటెక్స్లో నేను చూస్తాను నేను అంటే నేను మరీ సీరియస్గా తీసుకోను మరీ లైట్గా కూడా తీసుకోను నేను అంటే మీరు ఓవర్ థింక్ కాదు అలా అని చెప్పి ఓవర్ థింకర్ కాదు అలా అని చెప్పి పట్టించుకునే రకం కూడా అలా ఆ రకం కూడా కాదండి మధ్యలో ఎక్కడ ఉంటాను నేను అంటే లైక్ ఐ ఐ థింక్ అబౌట్ థింగ్స్ అంటే మనం అన్నీ కంట్రోల్ చేయలేమండి వడ్ ఐ కెన్ కంట్రోల్ ఐ థింక్ అబౌట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లైక్ యూనో సే సమ్ మన్స్ రైటింగ్ సంథింగ్ అబౌట్ మీ ఐ రియలీ క్యాన్ కంట్రోల్ దాట్ సో ఐ కె క్యాన్ టేక్ట్ లైక్ లైక్ మేబీ ఐ డోంట్ నో ఐ డోంట్ రియలీ లైక్ థింక్ అబౌట్ ఇట్ సో మచ్ ఇట్ డిపెండ్స్ ఆన్ వాట్ వాట్ ఈస్ సైడ్ అండ్ వాట్ ఈస్ రిటర్న్ లైక్ ఆబ్యస్లీ కొంచెం ఫీలింగ్ ఉంటుంది బట్ నేను మరీ అంత ఎక్కువ తీసుకునే రకం మాత్రం కాదు నమ్ముతారా మీరు ఐమ్ ఎన్ అగ్నోస్టిక్ అండి ఒక హైయర్ పవర్ ఉందని నేను నమ్ముతాను అది దేవుడా లేకపోతే ఇట్ క్యాన్ బి ఎనీథింగ్ ఐఎమ్ నాట్ అన్ ఎగ్నాస్టిక్ ఎగ్నాస్టిక్ అనేది సారీ నాట్ అంటే దేవుడు లేడు అని క్లియర్ గా యునో దట్స్ ద ఫీలింగ్ ఐఎమ్ నాట్ అన్ ఏథియస్ట్ దేవుడు ఉండొచ్చు ఒక హైయర్ పవర్ ఉండొచ్చు అంటే గుళ్ళకె సినిమా నేను ప్రత్యేకంగా చేయను ఐఎమ్ నాట్ నేను ఆ రిచువల్స్ అనేది నేను ప్రత్యేకంగా నేను నేను స్వయానా ఫాలో అవ్వను కానీ మా వెల్ విషర్స్ కానీ సినిమాకి సినిమా ముహూర్తం పూజ ఉన్నా కానీ లైక్ అవన్నీ నేను నేను మేమంటారు సిన్సియర్గా చేస్తానండి అది బికాజ్ ఐ బిలీవ్ దెర్ ఇస్ వీ డోంట్ నో ఎవ్రీథింగ్ ఏదో ఒక హైయర్ పవర్ ఉంది అది ఏంటో నాకు తెలీదు కానీ ఐఎమ్ మైండ్ఫుల్ ఆఫ్ దాట్ యూ మైండ్ఫుల్ అబౌట్ మీరు ఎక్కువ సోషల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడం ఇష్టపడతారా లైక్ యు నో హెల్పింగ్ సంబడి హూ ఇస్ ఎన్ నీడ్ అలాంటివి యూజువలీ ఆడ చేసినా చెప్పరు కొంతమంది బట్ నేను ఈ పాయింట్ ఎందుకు అడుగుతున్నాను అని అంటే బికాస్ ఆ క్వాలిటీ కనుక ఒకవేళ యూ నెవర్ నో వెన్ దట్ క్వాలిటీ ఇన్స్పైర్స్ అదర్ పీపుల్ ఆల్సో యు బిలీవ్ ఇన్ దట్ అని అడుగుతున్నా ఐ డూ టు ద బెస్ట్ ఆఫ్ మై అబిలిటీ అండి అంటే అన్నిటికీ చేయలేము కానీ వాట్ ఎవర్ ఆపర్చునిటీ కమ్స్ మై వే నేను ఐ డెఫినెట్లీ డూ వట్ ఐ క్యాన్ నా స్తోమతకి నేను ఏం చేయగలను నేను చేస్తానండి చేస్తున్నారా అలా ఆల్రెడీ యా చేస్తానండి లైక్ యునో ఐ హ్యావ్ ఐ హ్యావ్ సమ్ ఫ్యూ స్కాలర్షిప్స్ ఫర్ సమ్ సమ్ కేడ్స్ దెన్ ఐ హ్యావ్ లైక్ యునో ఐ డూ స్మాల్ థింగ్స్ లైక్ ఐ అడాప్ట్ సర్టన్ లైక్ రోడ్ మీద కుక్కకి ఏమైనా దెబ్బ తగిలితే లైక్ ఐ కాల్ లైక్ వెటనరీ హాస్పిటల్ అండ్ హ్యావ్ ఇట్ చెక్ట్అట్ అండ్ దాన్ని కొంచెం ఐ మేక్ షూర్ లైక్ అది హెల్దీగా ఉందా లేదా ఐ స్మాల్ థింగ్స్ లైక్ దిస్ బట్ యా ఐ హ్యావ్ రీజనబుల్ హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ ఇస్ ఐ ఫీల్ సో టు కంక్లూడ్ ఆర్ ఇంటర్వ్యూ అండి అనగనగా రిలేట్ అవుతూ ఆడియన్స్కి ఈ ఫిల్మ్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మేబీ ఇన్ టర్మ్స్ ఆఫ్ యూ ఎడ్యుకేషనల్ సిస్టమ్ విచ్ ఇస్ ప్రివేలింగ్ ఆర్ టు ఫాదర్స్ అవుట్ దేర్ ఆర్ అబౌట్ ద ఫిల్మ్ ఆడియన్స్ని చూడండి అని డెఫినెట్గా చెప్తూ వాట్ వుడ్ యూ లైక్ టు యాడ్ టు ఇంటర్వ్యూస్ వెల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత మంచి రెస్పాన్స్ వచ్చినందుకు ఇంత ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది చాలా ఒక ఒక తృప్తి ఉంది ఎందుకంటే మేము ఈ సినిమా ఏమంటారు నాకు ఈ స్క్రిప్ట్ చదివినప్పటి నుంచి నాకు ఈ సినిమా మీద ఒక మంచి ఫీలింగ్ ఉంది ఇట్స్ పాజిటివ్గా ఉంటుంది సక్సెస్ అవడానికి మంచి అవకాశం ఉంది ఉందని అది అది జరిగినప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అండ్ అంటే ఇంత ఓవర్వెల్మింగ్గా ఉంది అంటే మేము ఎక్స్పెక్ట్ చేయి చేసిన దానికన్నా ఒక పది రెట్లు వంద రెట్లు ఎక్కువ ఉంది సో చాలా హ్యాపీగా ఉంది అండ్ ఐఎమ్ రీడింగ్ మోస్ట్ ఆఫ్ ద కామెంట్స్ నేను జనరల్గా నేను సోషల్ మీడియా నేను ఐ డోంట్ ఫాలో మచ్ బట్ సినిమా టైం అప్పుడు లైక్ యునో యూ హ్యావ్ టు యూ హ్యావ్ టు రీడ్ లైక్ యునో సర్టన్ థింగ్స్ వాట్స్ బీంగ్ రిటన్ అబౌట్ యూ అండ్ ఆల్ దాట్ అండ్ జనరల్గా ద రెస్పాన్స్ హెస్ బిన్ సో పాజిటివ్ సో ఓవర్వెల్మింగ్ అందరికీ నా కృతజ్ఞతలు తెలపాలనుకుంటున్నాను అండ్ చూడని వారు తప్పకుండా ఈటీవీ విన్లో చూడండి అండ్ ఇట్స్ అ ఫిల్మ్ దట్ మేము చాలా ఏమంటారు మనస్తో చేసిన సినిమా అండ్ మీ మనసుని ఆకట్టుకుంటుందని ఆశిస్తున్నాం